Mangalagiri నియోజకవర్గంలో నామినేషన్ల రెండో రోజు శుక్రవారం ఐదుగురు అభ్యర్థులు ఆరు నామినేషన్లు దాఖలు చేశారు. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య పాత మంగళగిరి సీతారామ కోవెల వద్ద నుంచి భారీ ర్యాలీగా తరలివచ్చారు. మురుగుడు లావణ్య రెండు సెట్ల నామినేషన్లను రిటర్నింగ్ అధికారి జాయింట్ కలెక్టర్ జి రాజకుమారికి అందజేశారు. ఒక సెట్ నామినేషన్ను ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమలతో కలిసి లావణ్య నామినేషన్ దాఖలు చేశారు. వీరితో పాటు సీనియర్ న్యాయవాది వాకా రామ్ గోపాల్ గౌడ్ ఉన్నారు. మరో సెట్ నామినేషన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేనేత విభాగం రాష్ట్ర అధ్యక్షుడు గంజి చిరంజీవి, మైనార్టీ నేత మహమ్మద్ ఇక్బాల్, మాజీ ఎంపీపీ పచ్చల రత్నకుమార్తో కలిసి రెండో సెట్ నామినేషన్ పత్రాలను లావణ్య ఆర్ఓకు అందజేశారు. అలాగే లావణ్య భర్త మురుగుడు సత్యం ఇండిపెండెంట్గా నామినేషన్ దాఖలు చేశారు.
In audio. In audio. In audio.
Pyramid party of India తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆత్మకూరు గ్రామానికి చెందిన దేశు వెంకట నాగలక్ష్మి తమ పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులతో కలిసి గాలిగోపురం ఎదురుగా గల పిరమిడ్ ధ్యాన కేంద్రానికి చేరుకున్నారు.
అందరికీ ధ్యానాన్ని నేర్పించే పార్టీ, అందరికీ ధ్యానాన్ని నేర్పించే పార్టీ, అందరికీ శాకాహారం గురించి చెప్పే పార్టీ, శాకాహారం గురించి చెప్పే పార్టీ, తమ బ్రహ్మర్షి పత్రిజీ స్థాపించిన పార్టీ, ధ్యానుల పార్టీ, శాకాహారుల పార్టీ, అహింసావాదుల పార్టీ, ధ్యానాన్ని నేర్పించే పార్టీ, అహింస గురించి అందరికీ చెప్పే పార్టీ, ధ్యానుల పార్టీ, శాకాహారుల పార్టీ, శాకాహారుల పార్టీ, జిందాబాద్ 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 జిందాబాద్.
అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి మెయిన్ బజార్, చిన్నపంజా వీధి మీదుగా నామినేషన్ కేంద్రానికి తరలి వెళ్లారు. ర్యాలీలో పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షుడు కట్టా కళాధర్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆకురాతి శంకర్రావు, దీపాల సాంబశివరావు, జంజనం శివనాగరాజు, రామనాథం వెంకటేశ్వరరావు, దీపాల బుజ్జి, దేశు వెంకట్రావు, ఆలపాటి రాధిక తదితరులు పాల్గొన్నారు.
మనందరి పార్టీ, పత్రిజీ స్థాపించిన పార్టీ, శాకాహారుల పార్టీ, శాకాహారుల పార్టీ, ధ్యానుల పార్టీ, ధ్యానం నేర్పించే పార్టీ, అందరికీ ధ్యానం నేర్పించే పార్టీ, శాకాహారుల పార్టీ.
అనంతరం రిటర్నింగ్ కార్యాలయంలో దేశ్ వెంకట నాగలక్ష్మి Pyramid Party of India M L A అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. అభ్యర్థితో పాటు పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షుడు కట్టా కళాధర్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆకురాతి శంకర్రావు, ఆలపాటి రాధిక, నాగలక్ష్మి భర్త వెంకట్రావు ఉన్నారు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా దివ్యల కనకదుర్గ నామినేషన్ దాఖలు చేశారు.
In audio. In audio. In audio. In audio.
మరో ఇండిపెండెంట్ అభ్యర్థిగా అక్కిశెట్టి శ్రీకృష్ణ నామినేషన్ దాఖలు చేశారు. రెండో రోజు శుక్రవారం ఐదుగురు అభ్యర్థులు ఆరు నామినేషన్లు అందజేశారని రిటర్నింగ్ అధికారి జాయింట్ కలెక్టర్ జి రాజకుమారి తెలిపారు. రెండు రోజుల్లో మొత్తం పదిహేను మంది ఇరవై నామినేషన్లు దాఖలు చేశారు. ఇలా ఉండగా గుంటూరు లోక్సభ నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా కిలారి వెంకటరోశయ్య రిటర్నింగ్ అధికారి గుంటూరు జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి వద్ద నామినేషన్ దాఖలు చేశారు. రోశయ్యతో పాటు ఎమ్మెల్సీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు ఉన్నారు.